Hi friends, welcome to my channel. ఈరోజు మరొక సూపర్ వీడియోతో మేము ముందుకు వచ్చానండి. ఇది వచ్చేసి మేము తిరుపతి వెళ్ళామని చెప్పాను కదా, డే 1, డే 2, డే 3 అలాగే డే 4 కూడా పెట్టాను. ఇది వచ్చేసి లాస్ట్ డే, డే 5 అండి. డే 5 ఇన్ తమిళనాడు అన్నమాట. తమిళనాడు వెళ్ళాం కదా మేము. కంచి కామాక్షి అమ్మవారు, ఇంకా పెరుమాళ్ వరదరాజ స్వామి ఆలయం, దానినే విష్ణు కంచి అంటారని కూడా చెప్పాను కదా. అలానే శివ కంచి, ఈ మూడు ప్లేస్లు చూసాం కదండి. సో మూడు దర్శించుకున్నాక మేము రూమ్కి అయితే వెళ్ళిపోయామని చెప్పాను కదా. సో ఇది నెక్స్ట్ డే అండి. నెక్స్ట్ డే వచ్చేసి మేము ఏమేమి ఆలయాలు చూసాము ఏంటని చెప్పి వీడియోలో చూపిస్తాను మీకు. మేము ఈ రోజు వచ్చేసి డే 5 కదా. డే 5 వచ్చేసి తమిళనాడులోని కంచిలోని చాలా ప్రసిద్ధమైన ఒక 11 ఆలయాలు అయితే చూసామండి. ఇది వచ్చేసి ఫస్ట్ చూసింది శివాలయం అండి. శివాలయం ప్రత్యేకత ఏంటి అంటే, శివాలయంలో మనకి ఏమన్నా కోర్టు కేసులు అవి ఏమన్నా ఉంటే ఈ గుడికి వచ్చి దర్శించుకొని స్వామివారిని అంటే శివుని దర్శించుకుని వెళ్తే ఆ పని అనేది సక్సెస్ అవుతుంది. కోర్టు పని ఏదన్నా కూడా కోర్టు కేసులు అవన్నీ కూడా చాలా మంచిగా జరుగుతాయంట ఇక్కడ. సో దానికి ఫేమస్ అంటే ఈ గుడి. ఇది ఆటో డ్రైవర్ తీసుకెళ్లారు మమ్మల్ని. మేము కూడా నెక్స్ట్ డే కూడా డే 5 కూడా ఆటో మాట్లాడేసుకున్నామండి. సో టెంపుల్స్ అన్నీ చూపించి 11 గుళ్ళు చూపించేసి మమ్మల్ని అరక్కోణం రైల్వే స్టేషన్కి డ్రాప్ చేసేలా మాట్లాడుకున్నాం అన్నమాట. 1500 అండి ఆటోకి. అన్నీ చూపించి మళ్ళీ స్టేషన్కి దింపేయాలి మమ్మల్ని. ఇంక మేము రేపు పోలేకైతే రిటర్న్ అయిపోతున్నాం. సో తర్వాత టెంపుల్ వచ్చేసి ఇది వామన్మూర్తి ఆలయం అండి. సెకండరీ వామన్మూర్తి ఆలయం ఏంటంటే చాలా పెద్దగా ఉంటుంది. అంటే డ్యాన్స్ చేస్తున్నట్టు, అంటే ఒక కాలు పైకెత్తి వామనమూర్తి స్వామి వారు అయితే ఉంటారు. కానీ అది కన్స్ట్రక్షన్ ఉందంటే క్లోజ్ ఉంది, అందుకు ఇంకా లోపలికి అయితే ఎలా చేయలేదు మమ్మల్ని. సో చుట్టూ అయితే చాలా బాగుందండి ఆ కట్టడాలు అవన్నీ కూడా. సో మేమైతే సెకండ్ వచ్చి ఈ టెంపుల్కి వెళ్ళాము. సో అది గుడి క్లోజ్ ఉంది చూసారా, కనిపిస్తుంది కదా, గోపురం కనిపిస్తుంది కదా, గుడి అయితే క్లోజ్ ఉందండి. సో అందరూ ఇక్కడ నుంచి దండం పెట్టుకుని వెళ్తున్నారు. అలాగే సర్పము వాహనాలు అవన్నీ ఉన్నాయి, నెమలి వాహనం అవన్నీ ఉన్నాయండి. గుడి అయితే చాలా బాగుందండి. మేము చాలా ఆశపడ్డాం చూడాలి వామనమూర్తి విగ్రహం. చూడండి ఇక్కడ చూపిస్తుంది కదా స్టాట్యూ, ఆ విధంగా ఉంటారు మాట స్వామి. చాలా హైట్ లో ఉంటారు, చాలా పెద్ద విగ్రహం అండి, ఎన్నో ఫీట్ల విగ్రహం అన్నమాట. కాకపోతే కన్స్ట్రక్షన్ లో ఉంది, సో క్లోజ్ చేసి ఉంది. సో చూడడం అయితే కుదరలేదండి. అది బయట చుట్టూరా చూసుకొని ఇంకా మేమైతే మళ్ళీ బయటకు వచ్చి ఇంకా వేరే టెంపుల్కి అయితే బయలుదేరుతున్నాము. సో ఇక్కడ అందరూ దీపాలు అవన్నీ కూడా వెలిగిస్తున్నారండి దేవుడి. తర్వాత వచ్చేసి మేము చిత్రగుప్త ఆలయంకి వెళ్ళామండి. ఇది చిత్రగుప్తుని ఆలయం అన్నమాట.
కంచిలో టెంపుల్స్ టైమింగ్ వచ్చేసి మార్నింగ్ 6 to 12 అండి. 12 టు మళ్ళీ 4 వరకు క్లోజ్ చేస్తారు. 4 టు మళ్ళీ 8 వరకే ఉంటాయండి టెంపుల్స్. సో ఎవరైనా ప్లాన్ చేసుకున్న వాళ్ళైతే ఈ టైమ్స్లోనే చూసుకోవాలి. సో చాలామంది తెలియదు కదా, మన సైడ్ చాలా ఓపెన్ ఉంటాయి, కానీ ఇక్కడైతే ఓపెన్ ఉండవు. 12 కల్లా క్లోజ్, మళ్ళీ 4కి ఓపెన్ చేస్తారు తిరిగి. అలాగే నైట్ 8 కల్లా క్లోజ్ చేస్తారండి. ఇది వచ్చేసి చిత్రగుప్తుని ఆలయం అన్నమాట. చూడండి అసలు పైన గోడలకి సీలింగ్కి చాలా మంచిగా డిజైన్ చేశారండి, చాలా బాగుంది. చూడండి ఇలా మనకు విగ్రహాలు ఉంటాయి చిత్రగుప్తి స్వామి వారి. ఇక్కడ కన్న దీపాలు అవన్నీ ఉన్నాయండి. చూడండి అవన్నీ హోమం చేసిన అవన్నీ కూడా చాలా బాగున్నాయి, పైన చాలా బాగుంది. ఇది వచ్చేసి మెయిన్ గుడి అండి, చిత్రగుప్తి స్వామి వారి గుడి, మెయిన్ గుడి. సో మేము కొన్ని ఫొటోస్ వీడియోస్ దిగాము. తర్వాత వచ్చేసి ఫోర్త్ టెంపుల్ అండి, వైకుంఠ పెరుమాళ్ టెంపుల్కి అయితే వెళ్ళాము. అంటే ఇక్కడ విష్ణుమూర్తి స్వామి వారు అన్నమాట. ఈ గుడి అయితే చాలా బాగుంది. స్టార్టింగ్ మంచి గార్డెన్తో అలా లోపలికి వెళ్తే స్ట్రక్చర్ చాలా బాగుందండి. చూడండి ఎంత బాగుందో కదా. ఇవన్నీ చాలా పురాతనమైన గుళ్ళు అండి, చాలా బాగున్నాయి అసలు. నాకు తమిళనాడులో గుళ్ళు చాలా బాగా నచ్చాయి, ఇంత బాగా ఎక్కడ అనిపించలేదు మన, అంత బాగున్నాయి గుళ్ళు అన్నీ కూడా. ఎక్కువ గుళ్ళు అవన్నీ కూడా తమిళనాడులోనే ఉన్నాయండి. అలాగే హైయెస్ట్ హైట్ ఉన్న గోపురాలు కూడా తమిళనాడులోనే ఉన్నాయన్నమాట మన ఇండియాలో. చూడండి లోపలికి అయితే ఇప్పుడు మేము దర్శనానికి అయితే వెళ్తున్నాం. చాలా లోపలికి వెళ్ళాలండి, చాలా ఉంటుంది, చాలా బాగుంది కూడా. చుట్టూ కూడా కట్టడాలు కానీ బొమ్మలు కానీ విగ్రహాలు కానీ ఉంటాయండి. ఇది చాలా ఫేమస్ టెంపుల్ అండి, తప్పకుండా అందరూ విజిట్ చేయవలసిన టెంపుల్ అండి ఇది. సో చూడండి మేము దర్శనం అయితే అయిపోయింది, బయటకు వచ్చేసామని. బయటకు వచ్చి ఇంకా చుట్టూరు చూసుకుంటూ వెళ్ళాలి. చూడండి ఎంత బాగా చెక్కారో కూడా ఆ రోజుల్లో కూడా విగ్రహాలు. చూడండి అంతా రాతితో చేసినవి అన్నమాట గోపురాలు అవన్నీ కూడా. చూడండి ఎంత బాగుందో కదా. ఇవన్నీ మనం తమిళ సినిమాల్లో ఎక్కువ చూస్తూ ఉంటామండి. ఈ టెంపుల్స్లో షూటింగ్స్ అవి తీస్తూ ఉంటారు. చూడండి గుడి చుట్టూ చూడండి ఎంత బాగుందో కదా, చాలా బాగున్నాయండి టెంపుల్స్ అయితే ఇక్కడ. చూడండి అసలు ఆ కట్టడాలు అవన్నీ కూడా చాలా బాగుంది, చాలా బాగుంది. చుట్టూ ఫోర్ సైడ్ గోడ లెక్క ఇలా విగ్రహాలతో కట్టారన్నమాట, చెక్కారు అవి.
కానీ ఇక్కడ ప్రతి గుడికి ఒక స్టోరీ ఉంటుందండి. అక్కడ మనకి ఎంట్రన్స్లోనే బోర్డు పెట్టేసి ఉంటుంది స్టోరీ గురించి. సో మనం చదువుకుని ఇంకా లోపలికి అయితే రావచ్చు, మంచిగా దర్శనం చేసుకోవచ్చు స్టోరీ తెలుసుకుని. ఇక్కడ దీపాలు అవన్నీ, ఇక్కడ అమ్మవారు ఉన్నారు కదా, అమ్మవారు వచ్చేసి మనకి ఇక్కడ మెయిన్ అమ్మవారు ఉంటారు. ఈ అమ్మవారు వచ్చేసి అక్కడ అద్దంలో కనిపిస్తారు అన్నమాట. ఎక్కువ తమిళనాడులో ఇలాగే ఉంటుందండి, అమ్మవారిని ఎక్కువ అద్దంలో చూస్తారు అన్నమాట ఇక్కడ. తర్వాత అయితే మేము ఆటో ఎక్కేసాము, ఆ టెంపుల్ చూసుకుని, వైకుంఠ పెరుమాళ్ చూసుకుని, తర్వాత వచ్చేసి మేము కచ్చంబేశ్వర ఆలయంకి వెళ్తామండి. ఇది శివుడి టెంపుల్ అన్నమాట, కచ్చంబేశ్వర ఆలయం అంటే. ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటుందండి. ఫుల్ ట్రాఫిక్ ఉంది ఆ రోజు మేము వెళ్ళేటప్పుడు. సో చూడండి, అంటే మార్నింగే బయలుదేరాము, అంటే 7:38 అయిపోయింది బయలుదేరేటప్పటికి చూడడానికి. సో ఇలా మనకి స్టార్టింగ్ రెండు ఏనుగులు ఉంటాయండి. ఇక్కడ టెంపుల్స్ అన్నీ తమిళ్లో రాసుంటాయండి, తెలుగులో అసలు ఏమీ రాసు, తెలుగు అని కాదు, ఈవెన్ ఇంగ్లీష్లో కూడా రాస్తుంది. అంటే మనకి ఓన్లీ తమిళ్లో రాస్తారు, కానీ ఇంగ్లీష్ అని రాస్తే అర్థం అవుతుంది కదా. సో ఇక్కడ అలా ఏముండదు, ఓన్లీ తమిళ్లోనే ఉంటాయి అన్నీ కూడా. సో ఈ టెంపుల్ అయితే సూపర్ ఉందండి. అసలు చెరువు కొలను చెరువు ఉంటుంది పక్కనే, తర్వాత శివుడి టెంపుల్ ఉంటుంది అన్నమాట. చూడండి ఎంత బాగుందో. ఈ కచ్చంబేశ్వర టెంపుల్లో ఒక సొరంగ మార్గం కూడా ఉండేదంట అండి, కానీ అది ఇప్పుడు క్లోజ్ చేశారు కానీ ఉండేదంట. చూడండి కొలను ఎంత బాగుందో కదా. చూడండి చాలా పెద్ద గుడి అండి ఇది, చాలా అంటే చాలా పెద్ద గుడి అన్నమాట. చాలా గుళ్ళు ఉంటాయి చిన్న చిన్నవి, వినాయకుడు, ఆంజనేయ స్వామి, రాముడు అవన్నీ కూడా. సో ఇక్కడైతే దేవుడికి ఇలా ముగ్గులు అవి పెడుతున్నారండి. చూడండి టెంపుల్స్ ఇవన్నీ కూడా. అక్కడ దీపాలు అవన్నీ పెడుతున్నారు. అద్దం దగ్గర బొట్టు పెట్టుకోవడానికి బొట్టు అవి పెట్టారు. అంటే ఇక్కడ ఎక్కువ విభూది, ప్రతి ఒక్క తమిళనాడు అంటే విభూది కదా, తమిళనాడు ఎక్కువ విభూది పెట్టుకుంటారు. సో విభూది ఉంటుందండి ఎక్కడికి వెళ్ళినా, విభూది లేక గంధం ఉంటుంది.
ఇక్కడ చూడండి, చాలా గుళ్ళు ఉన్నాయండి. ఇలా చుట్టూరా చాలా చెరువు ఉంది, గుళ్ళు ఉన్నాయి. సో మేమైతే ఒక్కొక్క గుడి చూసుకుంటూ లోపలికి అయితే వెళ్తున్నామంట. ఇక్కడ దీపాలు కూడా చాలా మంది వెలిగిస్తున్నారండి. చూసారా, అవన్నీ కూడా టెంపుల్స్. ఇంకా మనం మెయిన్ టెంపుల్కి వెళ్ళట్లా, పక్కన ఉన్న గుళ్ళని చూసుకుంటున్నాం. ఇవన్నీ గజస్తంభం. చూడండి ఎంత బాగున్నాయి కదా గుడి, చాలా విశాలంగా చాలా పెద్దదండి. సో శివుడి టెంపుల్ ఖచ్చితంగా నంది ఉంటుంది కదా, స్టార్టింగ్ అయిన తర్వాత గజస్తంభం తర్వాత నంది ఉంటుంది. మనం నందిని దర్శించుకుని ఇంక లోపల టెంపుల్ లాగా అయితే వెళ్దాం. సో టెంపుల్కి అయితే ఎంటర్ అయ్యామండి మనం. సో ఇక్కడ స్టోరీ ఉంటుందండి అది. సో స్టోరీ చదువుకుంటూ మనం అయితే లోపలికి వెళ్ళి దర్శనం చేసుకోవచ్చు. చూడండి ఇక్కడ ఎన్ని శివలింగాలు ఉంటాయో వెళ్ళే దారిలో మనకి గుడి చుట్టూ మాట లోపల. సో శివలింగాలు ఉంటాయి, అలాగే సుబ్రహ్మణ్య స్వామి ఉంటాయి కదా సర్పాలు, అవి కూడా ఉంటాయండి. సర్పాలు వచ్చేసి బయట ఉంటాయి, బయట చెరువు ఉంది కదా, చెరువు చెట్టు దగ్గర ఉంటుందండి. ఇక్కడ వచ్చేసి విగ్రహం ఉంటాయి స్వామివారిని. సో చూడండి ఇలా చుట్టూ ఉంటుంది అట్లా లోపల. కచ్చంబేశ్వర టెంపుల్ మాట ఇది. చూడండి, ఇది నేను షార్ట్స్లో కూడా పెట్టాను ఈ శివలింగాలు వినాయకులు అవన్నీ కూడా. ఎవరైనా చూడకపోతే మన ఛానల్లోకి వెళ్ళి చూడండి, షార్ట్స్లో పెట్టాను. చూడండి ఎంత బాగుందో కదా వినాయకులు కానీ ఆ శివలింగాలు కానీ చాలా బాగుంటాయండి. లైన్గా చూడండి ఎంత బాగా అలంకారం చేశారు అసలు వాటికి.
సో ఈ టెంపుల్ అయితే చాలా చాలా బాగుందండి. అలాగే మనం బయటకు వచ్చాక చెరువు పక్కన మనకి సర్పాలు ఉంటాయి. మన సుబ్రహ్మణ్య స్వామి ఉంటారు కదా, నాగేంద్ర స్వామి, అవి సర్పాలు ఉంటాయి చెట్టు దగ్గర. మీకు చెట్టు కనిపిస్తుంది కదా ఫ్రెండ్స్, అక్కడ ఉంటాయి చెట్టు దగ్గర. బోర్డు కనిపిస్తుంది కదా, బ్లూ కలర్ బోర్డు, అక్కడ ఉంటే మేమైతే వెళ్ళే టెంపుల్ వ్యూ అంతా మాట ఇది చాలా బాగుందండి. మళ్ళీ చెరువు చుట్టూ నందుల విగ్రహాలు ఉంటాయి అన్నమాట. చాలా అంటే చాలా బాగుందన్నమాట. ప్రతి ఒక్కరు చూడండి ఫ్రెండ్స్, ఈ తమిళనాడు కంచీపురం వెళ్ళినప్పుడు తప్పకుండా విజిట్ చేయండి. ఆటో నడుచుకుంటే వాళ్ళే తీసుకెళ్ళిపోతారని చాలా ఈజీగా. చాలా బాగుంది టెంపుల్ అయితే. తర్వాత వచ్చేసి మనం పాండవదూత ఆలయంకి వచ్చామండి. ఇది వచ్చేసి పాండవదూత ఆలయం అన్నమాట. ఇక్కడ ఏంటి అంటే పాండవదూత అని ఎందుకు వచ్చింది ఏంటి అంటే ఒక స్టోరీ ఉంటుందండి. కృష్ణుడు ఉంటాడు కదా, కృష్ణుడు అర్జునుడు పాండవులకి దూతగా ఉంటాడనమాట. అందుకు ఒకరోజు ఏమవుతుందంటే కౌరవులు పాండవులు కృష్ణుని చంపాలనుకుంటారు. సో అందుకు కుర్చీ కింద ఒక కుర్చీ అరేంజ్ చేసి కుర్చీ కింద మనుషుల్ని పెడతారన్నమాట, కృష్ణుడు కూర్చోగానే ఆయన్ని చంపడానికి. కాకపోతే ఇదంతా ముందే గ్రహిస్తాడు అన్నమాట కృష్ణుడు. గ్రహించి అంటే పాండవుల తరపున కౌరవులతో మాట్లాడడానికి కృష్ణుడు వెళ్తాడు. అప్పుడు ఇలా కౌరవులు ఇలా చేస్తారన్నమాట, కుర్చీ కింద మనుషులు పెట్టి చంపడానికి. అప్పుడు ఇదంతా ముందే కనిపెట్టిన కృష్ణుడు ఆ కుర్చీలో కూర్చుని వాళ్ళందరినీ చంపేసి అలా పెరిగిపోతూ ఉంటారు అన్నమాట విగ్రహం. సో ఇక్కడ చాలా పెద్ద విగ్రహం ఉంటుందండి, చాలా హైట్గా ఉంటుంది. మనం ఒంగోని చూడాలి విగ్రహాన్ని లోపలమాట. సో అంత హైట్లో అలా పాండవుల కోసం మాట్లాడడానికి వెళ్ళారు కదా కౌరవులతో, అందుకు పాండవ దూత అని చెప్పి అంటారన్నమాట. ఇది స్థల పురాణం అన్నది ఇక్కడ ఉంటుంది. బ్లాక్ కలర్లో ఉంటుందండి విగ్రహం, చాలా హైట్లో ఉంటుంది. అంటే ఆయన అలా పెరిగిపోయారన్నమాట. కుర్చీలో కూర్చొని అన్ని చంపేసి అందరూ కుర్చీలో కూర్చుంటే అలా పెరిగిపోతే కింద అందరూ చచ్చిపోతారు అనమాట. సో విగ్రహం అయితే చాలా పెద్దగా ఉంటుంది. మీకు చెప్పాను కదా ఇందాక వామనమూర్తి ఆలయం కూడా చాలా పెద్దగా ఉంటుంది విగ్రహం అన్నది. సో ఆ గోపురం ఇక్కడ పాండవ దూత విగ్రహం కూడా చాలా పెద్దగా ఉంటుంది. ఈ గోపురం రెండు సేమ్ ఒకేలాగా ఉన్నాయండి. అది కలర్స్ వేసారు, దీనికి లెమన్ కలర్ వేసారన్నమాట. అలాగే నరసింహస్వామి ఆలయం ఉంది ఇక్కడ. చూసారు అక్కడ తమిళ్లోనే ఉన్నాయి పేర్లు. సో టెంపుల్ సరౌండింగ్స్ మొత్తం చాలా బాగుంటుందండి.
మనకి ఇలా ఉంటుంది. ఎంత బాగుందో కదా అసలు వ్యూ అయితే. చాలా పెద్ద టెంపుల్స్ అండి ఇక్కడ అన్ని. తమిళనాడులో చాలా పెద్ద టెంపుల్స్, చాలా పురాతనమైన టెంపుల్స్. అసలు అంతా రాతితో చెక్కిన విగ్రహాలు అవన్నీ కూడా చాలా బాగుంది టెంపుల్ అయితే. చూడండి, మీకు గోపురం కనిపిస్తుంది కదా. ఈ పాండవ దూత పెరుమాళ ఆలయము ఎంత ఫీట్ అంటే పాండవ దూత 20 ఫీట్లు అంటే అండి, 20 ఫీట్లు విగ్రహం ఉంటుంది అన్నమాట ఇక్కడ. అక్కడ చుట్టుపక్కల మళ్ళీ ఇంకా చాలా టెంపుల్స్ ఉంటాయండి. అవన్నీ చూసుకుని మేమైతే బయటికి వెళ్తున్నాము వేరే టెంపుల్ దర్శించుకుందామని. చూడండి ఎన్ని టెంపుల్స్ ఉన్నాయి చూసారు పక్క పక్కనే. ఇది కూడా నేను షార్ట్స్లో పెట్టానండి, ఎవరైనా చూడకపోతే చూడండి. సో తర్వాత వచ్చేసి మేము కైలాసనాథ ఆలయంకి వెళ్ళామండి. ఇందాక బై మిస్టేక్ మీకు కచ్చంబేశ్వర ఆలయంలో చిన్న హోల్ ఉంటుంది, సొరంగం మార్గం ఉంటుంది వెళ్ళడానికి అని చెప్పాను కదా, అది అక్కడ కాదండి, కచ్చంబేశ్వర టెంపుల్లో కాదు, ఇక్కడండి కైలాసనాథ ఆలయం అన్నమాట. కైలాసనాథ ఆలయంలో మనకి ఒక చిన్న హోల్ సొరంగ మార్గం ఉంటుందండి, టెంపుల్లో ఉంటుంది అన్నమాట. ఇక్కడ ఈ టెంపుల్లోనే ఉంటుంది సొరంగ మార్గం. కానీ అది ఇప్పుడు క్లోజ్ చేశారండి. ఇక్కడ మనకి ఎంటర్ అవ్వగానే ఇలా గార్డెన్ లెక్క ఉండి అక్కడ మనకి స్టోరీ అనేది రాసి ఉంటుంది. ఇదంతా కూడా ఇసుకతో చేశారంటండి, ఓన్లీ ఇసుక, అంటే రాతి విగ్రహాలు అవి కాదు, స్టోన్ కాదు, చెక్కలేదు. ఇది ఇసుక ఉంటుంది కదా, ఎర్ర ఇసుక సంథింగ్ ఏదో శాండ్తో చేసిన టెంపుల్ అన్నమాట. సో చాలా వరకు శిథిలమైపోతుందండి. చాలా పెద్ద గుడి ఇదైతే, చాలా బాగుందండి. కాకపోతే అసలు ఆ కట్టడాలు అంతా ఎంత బాగున్నాయి లోపల మీకు చూపిస్తాను పదండి. సో స్టార్టింగ్ అయితే క్లోజ్ ఉంది, తర్వాత మనం చుట్టూ తీసుకుని నేను గుడి వెళ్తాము. చూడండి అవంతా ఇసుకతో కట్టినవి అన్నమాట. చూసా చాలా వరకు పోతున్నాయండి అవి.
చూడండి అవన్నీ ఎంత బాగా చక్కగా, చాలా పెద్ద గుడి అండి, చాలా పెద్దగా ఉంటుంది. చూడండి అవన్నీ కూడా ఇసుకతో కట్టారు కదండి, తొందరగా పోతుంది అన్నమాట. సో ఎవరన్నా కాంచీపురం తప్పకుండా చూడండి, ఈ టెంపుల్ కూడా చాలా బాగుంటది. చూడండి ఎంత బాగా కట్టారో కదా ఆ రోజుల్లో కూడా. ఇది అంత పెద్దగా కడతారండి టెంపుల్స్ ఇక్కడ తమిళనాడులో అన్ని పెద్దగా ఉంటాయి, మన సైడ్ ఇంత పెద్దగా ఉండవు కదా ఆంధ్ర తెలంగాణలో, కానీ తమిళనాడులో చాలా విశాలంగా చాలా పెద్దగా కడతారు. చూడండి జనం ఎలా కూర్చున్నారు అక్కడ, మంచిగా ఉంది, చాలా చాలా చల్లగా ఉందండి టెంపుల్స్, చాలా చల్లగా అనిపించింది. చూడండి ఎంత పెద్దగా ఉందో చుట్టూరా. ఇప్పుడైతే మెయిన్ టెంపుల్కి అయితే మనం వెళ్తున్నాం అన్నమాట. ఇక్కడ ఇలా నందులు ఉంటాయండి చుట్టూ కూడా. ఇలా మళ్ళీ ఇక్కడ కనిపిస్తుంది కదా ఒక డోర్ లాగా ఓపెన్, మా అత్తయ్య గారు చూస్తున్నారు. అది వచ్చేసి ధ్యానం చేసుకోవడానికి అలా కూర్చొని చేసుకోవచ్చు అంటే అక్కడ ఓపెన్ ప్లేస్ ఉంటుంది, చుట్టూ వాళ్ళు మధ్యలో కూర్చొని మనం ధ్యానం అలాంటివి చేసుకోవచ్చు. చూడండి టెంపుల్ స్ట్రక్చర్ అదంతా కూడా. చూడండి చాలా పెద్ద టెంపుల్, చాలా టైం పట్టింది మాకు ఈ టెంపుల్ చూడడానికి, అంత బాగుంది, చాలా పెద్దగా ఉంది. విగ్రహాలు అవన్నీ చూడండి, ఇవంతా కూడా ఇసుకతో చెక్కినవే. అక్కడక్కడ మనకి రాతితో చెక్కిన విగ్రహాలు, దేవుడి విగ్రహాలు అయితే మెయిన్గా పెట్టారు, పక్కనంతా ఇసుకతో చేసినవి. అలా చెక్కడం గ్రేట్ అండి ఆ రోజుల్లో. ఇవి చాలా పురాతనమైన ఆలయాలండి. చూడండి ఎంత పెద్దగా ఉందో టెంపుల్ అయితే. ఇంకా మన బ్యాక్ సైడ్ ఉన్న టెంపుల్ బ్యాక్ సైడ్ ఉన్నాం, ఇంక సైడ్కి వెళ్తున్నాం చూడండి. ఇది ఇంకా మా ట్రిప్లో లాస్ట్ వీడియో అండి. ఇంకా 5 డేస్ ట్రిప్ మాట. 5 డేస్ ట్రిప్లో లాస్ట్ డే టెంపుల్స్ అన్ని చూసుకుని ఇంకా అనుకున్నామంటూ మేము పూణేకి అయితే రిటర్న్ అయిపోయాము.
సో ఆ టెంపుల్ చూసుకుని అయితే మరొక టెంపుల్కి అయితే వెళ్తున్నామండి. ఇది వచ్చేసి సుబ్రహ్మణ్య స్వామి టెంపుల్, అంటే కుమారస్వామి ఆలయం అండి ఇది. చాలా అదే సుబ్రహ్మణ్య స్వామి వేరు కదా, ఇది కుమారస్వామి ఆలయం అన్నమాట. ఈ టెంపుల్ కూడా చాలా బాగుందండి. ఇది లాస్ట్ టెంపుల్ మన కుమారస్వామి టెంపుల్ చూసుకుని తర్వాత మేమైతే రైల్వే స్టేషన్కి అయితే వెళ్ళిపోయామండి. ఈ టెంపుల్ అయితే చాలా పెద్దది, ఇది కూడా చాలా బాగుందండి టెంపుల్. కుమారస్వామి దర్శనం అయితే చాలా బాగా జరిగింది. ఇక్కడ ఎక్కువ కుమారస్వామిని పూజిస్తారు తమిళియన్స్, శివుని పూజిస్తారు, అలానే కుమారస్వామిని బాగా పూజిస్తారండి ఎక్కువగా. చూడండి టెంపుల్ ఎంత బాగుందో కదా, అసలు నీట్గా స్ట్రక్చర్ కానీ అది కానీ చాలా బాగుంటుందండి గుడి. కింద చూడండి దేవుడు ఎంత బాగుందో కదా. నాకైతే చాలా బాగా అనిపించిందండి ఈ 5 డేస్ ట్రిప్ కూడా చాలా మెమరబుల్ ట్రిప్ అన్నమాట. లైఫ్లో ఒక్కసారైనా ఇలా ఫ్యామిలీతో వెళ్తే చాలా బాగుంటుందండి. ఇయర్లీ మేము ఏదో ఒక ట్రిప్ వెళ్తూనే ఉంటాము, ఇలా డివోషనల్ ట్రిప్ కానీ నార్మల్ ట్రిప్స్ కానీ వెళ్తూనే ఉంటాము, వేరే ప్లేసెస్ కానీ. అంటే డివోషనల్ ట్రిప్ ఒకటి వెళ్తాము, అలాగే నార్మల్ వెళ్తామండి. ఇలాంటి డివోషనల్ ట్రిప్కి పెద్దవాళ్ళని తీసుకెళ్ళడం చాలా బాగా అనిపిస్తుంది, వాళ్ళు సాటిస్ఫై అవుతారు, అన్నీ చూస్తారు, మనకి బాగా అనిపిస్తుంది కదా. సో నేను, మా వారు, మా అత్తయ్య గారు అయితే ఈ ట్రిప్కి అయితే వెళ్ళామండి. సో ఇదండి మా 5 డేస్ ట్రిప్. సో మీకు నచ్చిందా? నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ అయితే చేయండి. మీ లైక్ చేయడం వల్ల నాకు యూట్యూబ్ ఇంకొంతమందికి మన వీడియోని రికమెండ్ చేస్తుంది, మంచిగా ఉంటుంది. సో లైక్ అయితే ఖచ్చితంగా చేయండి, చూసి వెళ్ళిపోకుండా.
మీ లైక్ ఇవ్వడం వల్ల నాకు చాలా బూస్టప్గా, చాలా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఇంకా మంచి మంచి వీడియోస్ తీయాలని కూడా అనిపిస్తుంది. ఈ మధ్యన కొన్ని రీజన్స్ వల్ల నేను చెప్పాను కదా ఇక్కడ వర్షాలు పడుతున్నాయని, దానివల్ల వీడియో సరిగ్గా పెట్టలేకపోతున్నాను. సో మనకి ఇంకా 1-2 డేస్ అన్నీ సెట్ అయిపోతాయి. సెట్ అయిపోయిన తర్వాత రెగ్యులర్గా మన వీడియోస్ అనేది మన ఛానల్లో పెడతాను. వెయిట్ లాస్ వీడియోస్ కానీ, ఇలా డివోషనల్ ట్రిప్స్ కానీ, మామూలు ఫ్యామిలీ ట్రిప్స్, ఇంకా ట్రిప్స్ వెళ్ళి ఉంటాయి కదా వీడియోస్ అన్నీ కూడా ఇంకా చాలా ఉన్నాయండి. అవన్నీ మన ఛానల్లో పోస్ట్ చేస్తాను. మీరైతే లైక్ చేసి, సబ్స్క్రైబ్ చేసి, షేర్ చేసి నన్ను సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, ఇదే అండి ఈరోజుకి వీడియో. ఇక్కడైతే నేను షాపింగ్ కూడా చాలా చేశానండి. సుబ్రహ్మణ్య స్వామి విగ్రహం తీసుకున్నాను, నాకు చాలా బాగా నచ్చింది. మా దేవుడి మందిరంలో ఉంటుంది. చూడకపోతే మన వీడియోస్లో వెళ్ళి చూడండి. ఓకేనా friends, thank you for watching. See you in the next video. Take care. Bye bye.